Hi, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు సక్సెస్ సీక్రెట్స్లో భాగంగా మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే, నువ్వు స్వతంత్రంగా ఏదైనా సాధించాలంటే you have to come out of your comfort zone. ప్రతి వాళ్ళు కూడా కంఫర్ట్ జోన్లో ఉంటారు, గిరిగీసుకుని ఉంటారు, అది దాటి బయటకు రారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా వాళ్ళ జీవితం గడిచిపోతూ ఉంటుంది. You have to come out of that comfort zone. దీనికి ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఒక రాజుకి ఒక ఆయన రెండు గ్రద్దలు తీసుకొచ్చి బహుకరించాడట. ఆ గ్రద్దలు రెండు వెంటనే రాజు ఆ ఉద్యానవనంలో పెట్టాడు. అందులో ఒక గ్రద్ద కొమ్మ మీద కూర్చుని ఉంది, రెండో గ్రద్ద హాయిగా తిరుగుతూ అలా అలాగా విహారం చేస్తూ ఉంది. ఇతను ఇది కూడా తిరగొచ్చు కదా అని ఫీల్ అయ్యి ఆ రెండో గ్రద్దను కదిలించి చూశాడు కొమ్మ మీద కూర్చున్న దాన్ని. అది కదలడం లేదు, లేవడం లేదు, ఎగరటం లేదు. ఇలా చూడగా చూడగా ఏమిటి దీనికి ఏం ప్రాబ్లం ఉంది పాపం అనుకున్నాడు. అది ఎంతమంది ఏ విధంగా ప్రయత్నించినా ఆ గ్రద్ద కదలడం లేదు. రెండోది మాత్రం ఉత్సాహంగా తిరుగుతూనే ఉంది. అతనికి ఏం పాలుపోలేదు. అంతలో పల్లెటూరు నుంచి ఒక ఆయన, ఒక రైతు వచ్చాడు రాజుగారిని చూడడానికి. రాజుగారి నుంచి విషయం తెలుసుకున్నాడు, ఆ గ్రద్ద ఎగరడం లేదు అని. అయితే సరే సార్, నాకు ఇవ్వండి అవకాశం రాజు మహారాజా అని చెప్పి అడిగాడు. ఓకే, ఏం చేస్తావో చేసుకో, నీ వల్ల మాత్రం ఏమవుతుందని రాజు అలా వెళ్ళాడు. అతను ఆయన బయటకు వచ్చేసరికి అక్కడ గ్రద్ద లేదు. అది చూస్తే అది కూడా ఎగురుతూ ఉంది ఆకాశంలో రెండో గ్రద్దతో పాటు. ఆశ్చర్యపోయాడు, ఎలా, ఏమైందా, ఏం చేసావయ్యా నువ్వు అన్నాడు. ఏమీ లేదు మహారాజా, అది కూర్చున్న కొమ్మను కొట్టేశాను, అందుకే ఇంకా అది కూర్చోవడానికి కొమ్మ లేక ఇది కూడా తిరుగుతుంది. సహజంగా దానికి ఎగరే శక్తి ఉంది బ్రహ్మాండంగా, కానీ కొమ్మ అనేది ఎప్పుడైతే ఉందో అక్కడ కూర్చుని అది రిలాక్స్ అయిపోయి రెస్ట్ తీసుకుంటుంది, అందుకనే అది ఎగరట్లేదు, ఆ కొమ్మను కొట్టేయడం వల్ల ఇలాగ తిరుగుతుంది అని. సో ఇక్కడ నుంచి మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, ప్రతి వాళ్ళకి కూడా కంఫర్ట్ జోన్ అనేది ఆటంకం అయిపోతుంది ఎదగటానికి. కంఫర్ట్ జోన్లో ఎప్పుడైతే ఉన్నారో వాళ్ళకి అన్ని సాగుతూ ఉన్నప్పుడు వాళ్ళు స్వతంత్రంగా పని చేయాలి, తిరగాలి, చెయ్యాలి అని ఒక అది మర్చిపోతారు. ఆ ఉద్దేశం అనేది లేకపోవడం వల్ల వాళ్ళు అక్కడ లిమిట్ అయిపోతుంటారు, ముందుకు వెళ్ళలేకుండా ఉండిపోతారు అనమాట. కాబట్టి they have to come out of that comfort zone. అలాగే ఇంకొక చిన్న కథ కూడా ఉంది, ఇదే సందర్భంలో మాట్లాడిస్తాను. ఎందుకంటే మనందరిలో కూడా అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఈ కంఫర్ట్ జోన్లో ఉండి ఇంక మనం అన్నింటినీ మర్చిపోవడం వల్ల అంతా మనకు సాగుతూ ఉన్నప్పుడు మనకున్న శక్తులు, మన శక్తియుక్తులు, మన టాలెంటు అన్నింటినీ పక్కబడిపోతాయి. కాబట్టి అటువంటి వాటికి ఇంకొక ఉదాహరణగా ఒక కథ ఏమిటంటే, ఒక ఆయన ఒక పులి పిల్లని తెచ్చి పెంచుకున్నాడట. ఆ పులికి అన్ని ఆహారం బాగా పెడుతున్నాడు, మంచి మంచి మాంసం అది తెచ్చి దానికి ఇష్టమైంది పెడుతూ ఉంటే అది బాగా తిని బాగా పెద్దగా బలిసింది. పెద్ద పులి అంటే అదిరిపోయి ఎవడన్నా చూస్తే భయపడేలాగా దాని రూపం, దాని ఆకారం ఎదిగింది బాగా. అంతలో ఆ ప్రభుత్వం ఒక రూల్ తీసుకొచ్చింది, వన్యప్రాణులు ఏవి కూడా ఇంట్లో పెంచకూడదు, అది చట్టవిరుద్ధం, ఎవరి దగ్గరైనా ఉంటే వాటిని అడవిలో వదిలేయాల్సిందే అని చెప్పి ఇచ్చింది రూల్. అప్పుడు ఇతని ఇంట్లో పులి ఉంది, పులిని పెంచుకుంటున్నాడు. పులి ఇంట్లో ఉంచకూడదని చెప్పి గవర్నమెంట్ రూల్ చేసింది కాబట్టి దీన్ని తీసుకెళ్లి అడవిలో వదిలేశాడు.
అడవిలో వదిలేస్తే పులి దానికి దిక్కుతోచలేదు, ఏం చేయాలో అని. న్యాచురల్గా అది అడవిలో బతకాల్సిన జంతువే, కానీ దానికి పుట్టినప్పటి నుంచి అడవి అంటే తెలియదు. ఇప్పుడు అడవిలోకి వెళ్ళేసరికి అక్కడ ఉంది. కానీ ఈ పులిని చూసేసరికి అడవిలో ఉన్న మిగతా చిన్న జంతువులంతా దూరంగా పారిపోతున్నాయి, అడిలిపోతున్నాయి. పులి భీకరంగా ఉంది. పారిపోతూ ఉంటే పులి వింతగా చూస్తూ ఉంది. సరే, అక్కడ అడవిలో కుక్కలు కూడా ఉన్నాయి కొన్ని. ఆ కుక్కలు కూడా ఈ పులిని చూసి పారిపోతూ ఉన్నాయి. అందులో ఒక తెలివైన కుక్కకి ఒక చిన్న డౌట్ వచ్చింది. ఏమిటి మనం ఎంత పారిపోతున్నా ఈ పులి ఏమి స్పందించట్లేదు, కనీసం మనల్ని భయపెట్టే ప్రయత్నం చేయట్లేదు ఏమిటి అని దానికి డౌట్ వచ్చి ఆగిపోయింది. ఆగిపోయి అసలు ఈ పులి ఏంటో కనుక్కుందాం అని చెప్పి మెల్లగా పులి వైపు రావడం మొదలెట్టింది. పులి దగ్గరకు వస్తూ ఉండేసరికి, సారీ, కుక్క పులి దగ్గరికి వస్తూ ఉండేసరికి పులి స్పందించట్లేదు. కుక్క వస్తుంటే భయపడుతుంది, పులి భయపడుతుంది. ఇప్పుడు దానికి తెలియదు కదా. ఈ కుక్కను చూసి పులి ఎప్పుడైతే భయపడుతుందో మిగతా కుక్కలన్నీ కూడా ఈ కుక్కతో జాయిన్ అయినాయి వచ్చి బౌ బౌ అంటే అరగడం మొదలెడితే పులి వైపు వెళ్తూ ఉంటే అప్పటి వరకు గంభీరంగా ఉన్న పులి భయపడిపోయి వెనక్కి తిరిగి పరిగెట్టడం మొదలెట్టింది. అప్పుడు ఈ కుక్కలకి ధైర్యం వచ్చేసింది, ఎక్కడ లేని ధైర్యం. ఇది మనం చూసి భయపడిపోతూ పారిపోతుంది, దీంతో మనకేంట్రా భయం, కమాన్ అని చెప్పేసి వెళ్ళి పులిని అటాక్ చేసినాయి. కుక్కలు వెళ్ళి పులిని అటాక్ చేస్తే పులి అది మొత్తానికి పారిపోయి చనిపోయింది, అయిపోయింది. అంటే ఒక బలమైన జంతువు కూడా తన యొక్క న్యాచురల్ పవర్స్ అన్నింటినీ మర్చిపోయే పరిస్థితి ఎప్పుడు వచ్చింది? అది కంఫర్ట్ జోన్లో ఉండటం వల్ల, ఇంట్లో పెరగడం వల్ల. అలా కాకుండా దాని న్యాచురల్ హ్యాబిటేట్లో ఉండుంటే కనుక ఒక పులి పులిలాగే జీవించి ఉండేది, కుక్కలు అనేవి ఆఫ్టర్ ఆల్ పులి ముందు. కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే మన శక్తి సామర్థ్యాలు తెలుసుకోవాలి. అపూర్వమైన శక్తి సామర్థ్యాలు మనకి ఇచ్చాడు భగవంతుడు. సూపర్ పవర్స్ ఉన్నాయి మనకి. మనం ముందుగా మన బలాలు ఏమిటి, బలహీనతలు ఏమిటి తెలుసుకుని తగినంతగా నీ విజ్ఞానం పెంపొందించుకొని నైపుణ్యాలను వృద్ధి చేసుకుని తగిన టూల్స్, అవసరమైన టూల్స్ని కూడా మనం సమకూర్చుకుని మన అభిరుచికి అనుగుణంగా ఉన్నతమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఎయిమ్ హై, ఏదో చిన్న చిన్న లక్ష్యాలు కాదు, పెద్ద లక్ష్యం పెట్టుకుని దాన్ని విడగొట్టుకుని టైం బౌండ్గా ప్రాసెస్ పెట్టుకుని మనం వర్క్ చేయటం మొదలు పెడితే డెఫినెట్గా మనం గొప్పగా సాధించగలుగుతాం. ముఖ్యంగా మన యొక్క సూపర్ పవర్స్ అన్ని మనకి ఎంతో హెల్ప్ అవుతాయి. మనకు అద్భుతమైన పవర్స్ ఇచ్చాడు దేవుడు, ఆలోచించే శక్తి ఇచ్చాడు, మాట్లాడే శక్తి ఇచ్చాడు, అన్ని అనుకూలమైన అవయవాలు ఇచ్చాడు మనకి. వీటన్నింటిని ఉపయోగించుకుని మానవుడు ఇప్పటికే చాలా వృద్ధి సాధించాడు. మనం కూడా అందులో ఉండి మనం కూడా మనకు తగినట్లుగా మనం ముందుకెళ్ళొచ్చు. ఇదంతా కూడా ముఖ్యంగా యువత తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే వాళ్ళ బాల్యంలో వాళ్ళ అదృష్టం ఏంటి, పేరెంట్స్ చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, ఎంతో వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూరుస్తారు కదా. అప్పుడు ఈ చదువుకోవాలి, చదువుకునే వయసులో బాగా చదువుకోవాలి, విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి, ఆ తర్వాత నైపుణ్యాలను డెవలప్ చేసుకోవాలి, వీలైనన్ని అన్నీ చేసుకుని తల్లిదండ్రులు మనకి ఇచ్చిన షెల్టర్ ఇచ్చిన కాలాన్ని వినియోగించుకుని వారు మనకి అన్ని రకాలుగా మనకి హెల్ప్ అవుతారు కదా. మనకి విద్య ప్రసాదిస్తారు, అలాగే శిక్షణ మనం కావాలనుకుంటే వాళ్ళు ఏర్పాటు చేస్తారు, అలాగే మనకు అద్భుతమైన సలహాలు ఇస్తారు వాళ్ళ అనుభవం నుంచి, అలాగే మనకు కావలసినంత ఆర్థిక సాయం చేస్తారు, అలాగే మనకి మోటివేట్ చేస్తూ మనోధైర్యం ఇస్తారు. సో ఈ పేరెంట్స్ నీడన మనం ఉన్నంత వరకు వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందుకుని మనం సెల్ఫ్ డెవలప్మెంట్ అయ్యి మనం ముందుకెళ్ళి ఏదైనా సాధించుకోగలిగితే అదృష్టం మనకి వరిస్తుంది. ముఖ్యంగా మనం అనుకున్న దాని మీద మనం ఫోకస్ చేసుకుని డైవర్షన్ ఉండకూడదు. ముఖ్యంగా చాలా మంది యువతలో డైవర్షన్స్ ఎక్కువగా ఉంటాయి, ఫోకస్ తక్కువ ఉంటుంది. అనుకున్న చేసే పని మీద కంటే కూడా సైడ్ డైవర్షన్స్ ఉంటాయి. అంటే ఏమిటి, లవ్ అంటారు, అదర్ సెక్స్ పీపుల్తో అట్రాక్ట్ అవుతారు, లేదా సినిమాలు షికార్లు అంటారు, విందులు వినోదాలు అంటారు, పబ్బులు క్లబ్బులు అంటారు. ఇవన్నీ డైవర్షన్సే. మన యొక్క మెయిన్ ఫోకస్, మన యొక్క లక్ష్యాన్ని సాధించడానికి ఆటంకపరిచే ఈ డైవర్షన్ అన్నింటినీ వదిలించేసుకుని కేవలం లక్ష్యం మీద దృష్టి పెట్టి ఆ కృషి చేస్తే డెఫినెట్గా మనం ఎంతో సాధించగలుగుతాం. ఈ ప్రాసెస్లో భాగంగా మనం నాలెడ్జ్ పెంపొందించుకోవటం, నైపుణ్యాలను వృద్ధి చేసుకోవడం, లైక్ మైండెడ్ పీపుల్ని మనం మిత్రులుగా చేసుకోవడం. మన ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా మనం ఎలాంటి కోరుకుంటున్నామో అలాంటివి సాధించాలని వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళు మన సర్కిల్లో ఉండాలి. అప్పుడు వాళ్ళ నుంచి మనం మోటివేట్ అవుతాం, మన నుంచి వాళ్ళు పరస్పర మ్యూచువల్ బెనిఫిట్స్తో ముందుకెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇంకొకటి, don't waste your money. Money saved is money earned. కాబట్టి వీలైనంత వరకు మనీని వేస్ట్ చేయకుండా సక్రమంగా వినియోగించుకుంటూ మనీ విలువను గ్రహించుకుని మనం ముందుకెళ్ళడం వల్ల డెఫినెట్గా ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటపడాలి. కంఫర్ట్ జోన్ అంటే పేరెంటల్ సపోర్ట్ ఉంటుంది అన్ని విధాలుగా. ఆ జోన్ నుంచి మనం ఎప్పుడైతే బయటపడి ఇండిపెండెంట్గా బ్రతకటము సాధించటం మొదలు పెడతామో ఇంకా మనకి విజయానికి ఆకాశమే హద్దు అవుతుంది. ఓకే, అలా సాధించాలి ఎవరైనా కూడా. ఇప్పుడు మన కళ్ళ ముందు కనపడే చాలా మంది విజేతలు ఆ విధంగానే పైకి వచ్చిన వాళ్ళు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోలు నా నుంచి రావడానికి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.